ఇవాళ ఒక మాస్క్ పట్టుకొచ్చాడు, ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ పెట్టుకొచ్చి, డాక్టర్ గారు ఈ one ninety five nine ninety five mask one fifteen days వాడాలట. Fifteen days మేము చచ్చిపోతాం. పాజిటివ్ కేసులు ఎందుకు రావండి? మినిమం మెడికల్ డిపార్ట్మెంట్కి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు. పోలీసు వాళ్ళకి అంత లోకవాడు డాక్టర్లు అంటే దుబే ఎవరు చెప్పుకుంటూ చెప్పుకుంటున్నాడు. ఏంటి సార్ ఇది? డాక్టర్కి మినిమం రెస్పెక్ట్ లేదా? ఒక్క మాస్క్ కూడా ఇవ్వట్లేదండి. మాస్క్ ఇవాళ ఒక మాస్క్ ఇచ్చి పదిహేను రోజులు ఏంటి సంతకం పెట్టించుకున్నారు, దొంగలకు సంతకం పెట్టించుకున్నట్టుగా.
అన్నా అన్నా చంపేస్తున్నారు అన్నా, చంపేస్తున్నారు అన్నా. నేనేం లేదన్నా. ఇక్కడ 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 పట్ల జగనేష్ అని చెప్పిన దానికి ఆయన వైఎస్ఆర్సీపీ జగన్ నన్ను చంపేస్తున్నాడు. ఎలా కొడతారు చూడండి. వేసుకోమని ఏమీ లేదండి.
ఏమైంది సార్ సుధాకర్ గారు, ఏమైంది అసలు మీకు?
నేను వచ్చి మామూలుగా ఆపేది వెళ్ళి పోలీసులు. ఆపిన తర్వాత ఏమన్నారంటే, నువ్వు మెట్ల గణేష్ని టార్గెట్ చేసావా అని అడిగాను. నేను మెట్ల గణేష్ని టార్గెట్ చేయలేదు సార్, నేను అన్యాయం టార్గెట్ చేశాను. ఒక ఒక ట్రైబల్ని కాపాడదాన్ని చేశాను, అంత నుంచి నేను ఏం చేయలేదు sir.
Senior doctor twenty years experience sir నాకు. Senior doctor twenty years experience sir నాకు.
ఏమీ లేదు సార్. ఇక్కడ పోలీసు వాళ్ళు ఏంటంటే జగన్ పనిచేస్తున్నారు. జగన్ ఏంటంటే ఒక ఒక కిరాతకుడు. ఇక్కడ అందరిని చంపేస్తున్నాడు ఆయన. దళితులంతా ఆయనకి ప్రేమ అంటున్నారు కానీ భూములు లాక్కుంటున్నాడు. చంపేస్తున్నారు, చంపేస్తున్నారు, అని చంపేస్తున్నారు. అందరూ కలిసి ఏంటంటే ఒక చంపేస్తున్నారు.
ఒక ఎమ్మెల్యే రాడు, ఒక మినిస్టర్ రాడు హాస్పిటల్కి. మా డీసీహెచ్ఎస్ ఫోన్ చేస్తా, ఏ మానేసి బాబే జాబు అంటాడు ఆయన, అంటాడు నాయకు.
మాస్కులు వేసుకోండి అని చెప్పాను. వాళ్ళు ఇవ్వకుండా నన్ను ఏం చేశారంటే, మెట్ల గణేష్ ఉన్నాడు కదా, ఎవరు వైఎస్ఆర్సీపీ కార్యకర్త, వాడు ఎమ్మెల్యే అక్కడ, వాడు వాడు మరి ఈడు నన్ను చంపేస్తాడేమో, మీరు కాపాడుకోండి. ఈడు వీడు కానిస్టేబుల్ రాండి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, జగన్ దొంగ దొంగ.
అనకాపల్లి వెళ్తున్నాను. అక్కడ పోలీసులు ఆపారు. ఎక్కడ కరెక్ట్ మరిపాలెం దగ్గర ఎన్ఎస్టీఎల్ దాటిన తర్వాత కారు అయితే ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అడిగాడు ఒకడు కానిస్టేబుల్. నేను అన్నాను, ఇది నా లోన్ కట్టడానికి తీసుకున్నానండి, కట్టేస్తానండి. ఆ లోన్ అమౌంట్ నేను ఆల్రెడీ బజాజ్ రోజు నెల నెల కడుతుంటే నేను రాత్రి రాత్రి పాలు కష్టపడి సంపాదించి డబ్బులు జాగ్రత్త తీసుకొని కడితే డబ్బులు లాగేసుకున్నారండి. నా సెల్ ఫోన్ తీసుకుని విసిరేసి నా కారులో రెండు విస్కీ బాటిల్ ఏవో పెట్టేశారండి. పెట్టేసి నువ్వేమో టీడీపీ కార్యకర్తవట అన్నారు. నేను టీడీపీ కార్యకర్త, నేను ఎందుకు నన్ను ఎందుకు దొబ్బుతున్నారండి? ఇంటికి పది ఫోన్లు అండి, రోజుకి ఇరవై ముప్పై ఫోన్లు అండి. ఎవరి ఫోన్లు తెలుసండి? మరి ఐదు రూపాయలు మాస్క్ కోసం సస్పెండ్ అవుతారా నా కొడుకు అనుకుని ఫోన్లు, అన్ని ఫోన్లు అలా అవే. అప్పుడు ఏం చేయాలి మనిషి? నేనేం చేశాను ఆఖరికి, వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే పోలీసు వాళ్ళు ఆ రోజు నా డబ్బులన్నీ దొబ్బేశారండి, నా బట్టలు చింపేశారండి. ఇగో చింపేసి నేనంటే తాగేసాను, బట్టలు తిరుగుతున్నంట. లారీకి దోసేద్దాం అనుకున్నారు సిఐ ఎవరు ఎస్ఐ పోతాను పోలీసు. మా అబ్బాయి బండి తీసుకెళ్లి అక్కడ పోతాను పోలీసు పెట్టేశారండి. వాళ్ళు పోలీసులకు అయితే కారులో వస్తారు, లేకపోతే రక్షాలు వస్తారా, ఎవడో అంట స్కోడాలు వచ్చారట. మా అబ్బాయి బండి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళు అడిగితే అంటున్నారు ఎవరు తీసుకొచ్చా వాళ్ళు తీసుకురామంటున్నారు నన్ను. నేనన్నాను సార్ ఎవరో నాకేం తెలుసు సార్, బండి అక్కడ ఉంది కదా ఇచ్చాను సార్ అంటే వాళ్ళని ఎవరు తీసుకురామంటే నేను మళ్ళీ అప్పుడు కూడా కొట్టారు సార్. ఇవన్నీ దెబ్బలే, ఇవన్నీ ఏం దెబ్బలే సార్. కొడితే నేను అప్పుడేంటి అప్పుడేం చేశారు, బాగా కొట్టారు సార్ నన్ను, బాగా కొట్టారు, అన్ని చేశారు సార్.
సార్ ఇప్పుడు టెస్ట్ అయిపోయి చేశారంటే
ఏం నాకేముంటుంది సార్, వీళ్ళేం చేస్తారంటే ఇది పెద్ద టెర్రరిస్టు ఆ కేసులు పెడుతున్నారు sir. Pothan police station C I S I వీళ్ళందరూ నాకు పది లక్షలు ఇవ్వాలి సార్. నా క్యాష్ కొట్టేశారు సార్, బండి అంతా దోషిస్తున్నారు. కావాలంటే మీరు రికార్డు చూసుకోండి, నా కారు అంతా లాగించుకున్నారు వీళ్ళు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు సార్?
నేను పిచ్చి హాస్పిటల్ జాయిన్ చేస్తారట, పిచ్చోడినట. పట్టుకో.